ఇటీవల భారీ వర్షాలకు నష్టపోయిన ఊలపల్లి గ్రామ వరద బాధిత కుటుంబములకు మరిపెడ దంతాలపల్లి తొర్రూరు ఫర్టిలైజర్ డీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను అందించారు. నిత్యావసర సరుకులను మరిపెడ డివిజన్ ఏడీఏ విజయచంద్ర, ఏవో వీరాసింగ్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. నిత్యావసర సరుకులు అందించిన ఫర్టిలైజర్ డీలర్స్ యాజమాన్యులకు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కాలం శ్రీనివాసారెడ్డి, ఉపాధ్యక్షులు ఉప్పల కృష్ణ, జనరల్ సెక్రటరీ హరీష్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చూస్తూ ఉంటే నిజంగా మీరంతా కూడా మా కుటుంబ సభ్యులే. సో మా అక్క చెల్లెలే, మా అన్నలే, మా తమ్ముళ్ళే మీరందరూ కూడా. సో ఇక్కడ చూసి అంటే ఈ వరద రావడం చూసి మీరు ఒక ఎంత భయానికి గురైందో కూడా తెలుస్తుంది, ఎంత నష్టపోయిందో కూడా తెలుస్తుంది. సో మా చేతిలో ఒక చిన్న వృతాభక్తిగా మా వంతు మేము చేయాలని ఒక సంకల్పం అనేది రావడం జరిగింది. వచ్చిన వెంటనే మనకు మరిపెడ, తర్వాత దంతాలపల్లి, తర్వాత తొర్రూరు డీలర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. వెంటనే కూడా ఒక్క మాటతోటే సార్ మా వంతు సహాయం చేస్తామని చెప్పేసి అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. సో మా వంతు ఒక వారు చేసినటువంటి ఒక కిట్టు, ఆ కిట్లో కూడా వాళ్ళు చెప్తారు ఏమో కూడా. సో ఇది ఒక చిన్న సహాయం మాత్రమే. సో భవిష్యత్తులో కూడా ఇంకా మరింత చేయటానికి కూడా మేము ముందుకు వస్తాము. సో మీరందరూ కూడా మీరు అందరూ కూడా ఇంకా భవిష్యత్తులో భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని, తర్వాత కోల్పోయిందంతా కూడా ఇచ్చి మిమ్మల్ని భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీ అందరికీ కూడా దండిగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్తే.
ముంపుకు గురి కావడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం తెలిసిన వెంటనే మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఈ గ్రామంలో రైతులు ప్రజలతోటి మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధాలు ఉన్నాయి. ఈ సమయంలో మా వ్యవసాయ శాఖ ఏడీఏ గారు, పెద్దలు డాక్టర్ విజయచంద్ర గారు, మరి ఏవో గారు వీరాసింగ్ గారు మమ్మల్ని అందరినీ డీలర్లను పిలిచి మనం వారు చాలా నష్టపోయారు కాబట్టి ఎంతో కొంత వారికి మనం చేయూతనిద్దాం అని చెప్పడం జరిగింది. వెంటనే మేము దానికి స్పందించి, మేము డీలర్లము స్పందించి తోచినంత సహాయం, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా తోచినంత సహాయం సారుకు అందజేయడం జరిగింది. సారు దగ్గరుండి మీ అందరికీ ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇంకా 140 నిత్యావసర వస్తువుల కిట్లను తయారు చేయించారు. వారు ఈరోజు మీ